హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Do or Die channel.
నమస్తే అండి అందరికీ, welcome to Do or Die channel. And Gona Gannareddy master ఉన్నాడు మనతోటి. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయండి. ఎలాంటి వీడియోస్ కావాలో డెఫినెట్లీ మన గోనగన్నారెడ్డి మాస్టర్ యాప్ ద్వారా megastar అన్నట్టు, megastar Chiranjeevi master.
Okay, thank you so much, thank you so much. Hi friends, ఎట్లున్నారు? ప్రిపరేషన్ చేయాలి, సక్సెస్ కావాలి. రెండే రెండు ముచ్చట్లు మనకు. టైంని వేస్ట్ చేసుకోకండి, ఫస్ట్ పాయింట్.
ఓకే,
నెంబర్ 2, మీ టైం ఏదైతే ఉందో మీ సక్సెస్ కోసం ఉపయోగించుకోండి. నెంబర్ 3, మీరు చేయకూడని పనులు, మీరు అనవసరంగా చేయకూడని పనులు, వేరే వాళ్ళు చేయాల్సిన పనులు కూడా మీరే చేస్తే మీ టైం అనేది తక్కువ అవుతుంది. సో మీ టైం మీకు ఉపయోగించుకొని ముందుకెళ్ళండి. ఎగ్జామ్కు తక్కువ సమయం ఉన్నప్పుడు ఒక సబ్జెక్టు ఒకే బుక్ చదవండి. ఎందుకంటే టైం తక్కువ ఉంటుంది, మనం ఏం చదవాలో అర్థం కాదు. ఆ పుస్తకం ఒక్క పుస్తకాన్నైనా కంపల్సరీగా పూర్తిగా చదవండి. దానికి అనుగుణంగా ప్రీవియస్ పేపర్ అనాలిసిస్ చేయండి. దానికి అనుగుణంగా ఒక ప్రాక్టీస్ సెషన్స్ని ఉపయోగించుకోండి. ఒక క్విక్ రివిజన్ మెటీరియల్ తయారు చేసుకునే ప్రయత్నం చేయండి. సో ఈ టిప్స్ అన్నీ పాటించండి. ప్రిలిమ్స్ సంబంధించి సిలబస్ కాపీ దగ్గర పెట్టుకొని ఏం చదువుతున్నామో ఒక షెడ్యూల్ వేసుకోండి, ఒక టైం టేబుల్ పెట్టుకోండి. సో ఈ యొక్క వీడియో ఉద్దేశం ఏంటంటే, మన తెలంగాణలో గ్రూప్-1 ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో ఇటు ప్రిలిమ్స్ అటు మెయిన్స్కి సంబంధించి సైమల్టేనియస్గా ప్రిపరేషన్ చేసేవాళ్ళు మాస్టర్ యాప్లో మీకోసం ప్రిలిమ్స్ సంబంధించి మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ని ఒక 200 టాపిక్స్ని మీకు ఇంక్లూడ్ చేస్తున్నాం. అది అప్డేట్ చేస్తూనే ఉంటాం. ఇప్పుడు ఈరోజు ఒక 50 ఉండొచ్చు. మీరు ఎగ్జామ్ చదువుతున్న కొద్దీ మీకు ప్రతి వీక్లో కూడా మీకు కొన్ని టాపిక్స్ అనేవి యాడ్ అవుతూ ఉంటాయి, మీకు ముందుకెళ్తూ ఉంటాయి. మెయిన్స్కి సంబంధించి కూడా మీకు కొన్ని ప్రశ్నలను ఆన్సర్లని మేము పొందుపరిచాం. ఫర్ ఎగ్జాంపుల్, ప్రతి ప్రశ్నకు ఉన్నటువంటి ఒక స్టాండర్డ్ సైంటిఫిక్ మెథడ్ ఏదైతే ఉందో, ఇంట్రడక్షన్, బాడీ పార్ట్, కంక్లూజన్ని కలగలుపుతూ మేము దాదాపుగా 500 నుంచి 1000 ప్రశ్నలు ఇవ్వబోతున్నాం. ఒక్కసారి మీరు తీసుకుంటే మీకు అన్నీ కూడా అప్డేట్ అవుతుంటే మళ్ళీ మళ్ళీ పే చేయాల్సిన అవసరం లేదు. ఈ యొక్క do or die channel ద్వారా మన సబ్స్క్రైబర్స్ కోసం 50%
పర్టికులర్గా అది కూడా మనం అడిగినాం కాబట్టి do or die viewers కోసం ఏమైనా ఆఫర్ ఉందా అనే ఒక ప్రయత్నంగా అడిగినాం కాబట్టి డెఫినెట్లీ మీకు అది ఉపయోగం ఉంటుంది, తీసుకోండి.
yes yes
అసలు గ్రూప్-1 లాంటి ఉద్యోగాలని, గ్రూప్-2 లాంటి ఉద్యోగాలని ఆలోచించడమే, ప్రయత్నం చేయడమే ఒక గొప్ప సక్సెస్. ఇక మీరు ఎక్కువ ఏం ఆలోచించొద్దు. సో మనం వెళ్తున్నటువంటి తరుణంలో ఇలాంటి మనకు గోనగన్నారెడ్డి కావచ్చు, do or die కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి మాస్టర్ యాప్ లాంటివి కావచ్చు, ఇవి ఉండడం అనేది ఇంకా మన సక్సెస్లో కొంత ఈజీ చేస్తుంది. మనం లాగి తీసుకున్న దానికంటే ఇచ్చిన దానికి చాలా తేడా ఉంటుంది. వాళ్ళు ఇస్తారు, మనం తీసుకుంటాం, మనం లాక్కోవడం కంటే. ఓకేనా? సో లాగి తీసుకున్నతో పోలిసినప్పుడు ఇస్తే తీసుకోవడం అనేది ఈజీ అవుతుంది కాబట్టి ఇలాంటి అవకాశాలు ఉన్నప్పుడు ఉపయోగించుకోండి. ఈ రోజైతే ఏదో బెస్ట్ ఆఫర్ కూడా పెట్టారు మనం do or die viewers కోసం.
yeah 50% ఆఫర్లో ప్రిలిమ్స్ ఇంక్లూడ్ ఉంటుంది. ప్రిలిమ్స్ మెయిన్స్కి సంబంధించి ఆన్సర్స్ అండ్ క్వశ్చన్ ఆన్సర్స్ ఉంటాయి.
ఓకే,
సో దాదాపుగా ఇవి 200 టాపిక్లు, అవి ఒక 500 టాపిక్లు మీకోసం 50%కి ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా మీకు స్కోర్ హెల్ప్ అవుతుంది. ఖచ్చితంగా మీరు సక్సెస్ అవ్వడానికి ఇది ఉపయోగపడుతూ ఉంటుంది.
Thank you so much do or die సబ్స్క్రైబర్లు అందరికీ.
Thank you sir. మీరు ఎప్పుడు మా డువాడేకి రావాలి, ఇట్నే మోటివేట్ చేస్తూ ఉండాలి మా స్టూడెంట్స్ని.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఖచ్చితంగా.
సో ఒక మంచి మాట చెప్పండి స్టార్టింగ్లో, మీకోసం మాత్రమే మీ సమయాన్ని మీరు వెచ్చించుకోండి, పక్కోళ్ళ కోసం అస్సలొద్దు. ఎదుటి వ్యక్తి కోసం మీ సమయాన్ని డబ్బైనా త్యాగం చేయొచ్చు, ఇంకైనా త్యాగం చేసుకోండి, కానీ సమయాన్ని మాత్రం త్యాగం చేయొద్దు. మీ జీవితంలో మీ సక్సెస్కు అది ఏ సెక్టార్ అయినా కానివ్వండి, అంతిమ ఫైనల్ ప్రిన్సిపల్ ఇదే. ఇక మీ సమయాన్ని మీకోసం కేటాయించుకోండి.
అదొక్కటి అర్థం చేసుకొని దాన్ని ఆచరిస్తే మాత్రం మీ సక్సెస్ను ఎవరు కూడా ఆపలేరు.
అప్పలేదు. ఖచ్చితంగా మాస్టర్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి, డెఫినెట్లీ మీకు ఉపయోగం ఉంటుంది.
వన్ డే ఆఫర్ అండి, ఖచ్చితంగా ఉపయోగించుకొని.
ఇంకా మనకు ఇండియన్ పాలిటీ ఎక్స్పెక్టెడ్ పేపర్స్ ఎవరైనా తీసుకోలేని వాళ్ళు ఉంటే డిస్క్రిప్షన్లో డైరెక్ట్ అమెజాన్ లింక్ ఉంటుంది, దాన్ని కూడా ప్రెస్ చేసి బుక్ చేసుకోండి. మీ ఇండియన్ పాలిటీ విషయంలో మీకు గ్రూప్ 2, గ్రూప్-1 ప్రిలిమ్స్ వాళ్ళకి, సబ్ ఇన్స్పెక్టర్, కానిస్టేబుల్ వాళ్ళకి మ్యాథ్స్ అక్కడి నుంచే ఉంటాయి, ప్రశ్నలు వస్తాయి, మ్యాథ్స్ ఉంటాయి, దాంట్లో ఏం అనుమానం అవసరం లేదు.
ఎస్, మీకు
ఖచ్చితంగా మీకు ఒక ఏదైనా తెలంగాణ ఒక ఎగ్జామ్ జరిగినాక DO or DIE publication Indian polity expected papers ఏంది అనేది మీకు అర్థమవుతుంది. ఓకేనా? Right, thank you so much. జై హింద్.
జై హింద్.
మంచి ఉద్యోగం సాధించడం మీ లక్ష్యం అయితే Unacademy learning app play store నుంచి డౌన్లోడ్ చేసుకోండి. అక్కడ అనేక ఫ్రీ వీడియోస్ ఉచితంగా లభ్యమవుతాయి. ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలంటే మీరు బాలాజీ 10 లైవ్ అనే రిఫరల్ కోడ్ వాడాల్సి ఉంటుంది. ఎవరైతే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేసిన తర్వాత ఏపీపీఎస్సీ, Tspsc కేటగిరీ ఎంచుకొని అక్కడ ఫ్రీ వీడియోస్ ఓపెన్ కావాలన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా BALAJI10LIVE Balaji 10 live referral code వాడండి. ఖచ్చితంగా మీకు అనేక ఫ్రీ వీడియోస్ ఓపెన్ అవుతాయి. అంతేకాకుండా పూర్తి స్థాయి కోర్సానికి మీరు ఇంతకాలానికని జాయిన్ కావాల్సి ఉంటుంది. మీరు జాయిన్ అయినప్పుడు ఇక్కడ ఉన్నటువంటి దాదాపుగా 60 మందికి పైగా యాక్టివ్ ఎడ్యుకేటర్స్ యొక్క పూర్తి క్లాసెస్ని, అదే పాటుగా గ్రూప్-1, గ్రూప్-2, గ్రూప్-3, గ్రూప్-4, సబ్ ఇన్స్పెక్టర్ లాంటి ప్రతి కోర్సు మీకు వినడానికి అవకాశం ఉంటుంది. ఇలా ఇప్పుడే అన్అకాడమీ లెర్నింగ్ యాప్ డౌన్లోడ్ చేయండి.